కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడు శాసనసభ్యులు వరపుల సత్యప్రభారాజ్ ఆదేశాల మేరకు ప్రతిపాడు గ్రామంలో స్థానిక జడ్పీహెచ్ఎస్ స్కూల్ సంబంధించి విద్యా కమిటీ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కమి కూటమి సభ్యుల నేతృత్వంలో జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ మాదే రాజుబాబు వైస్ చైర్మన్ ముద్దు నాగమణి ఎంపికయ్యారు ఈ కార్యక్రమంలో భారీగా గ్రామ సీనియర్ తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ ఏళ్ల విశ్వేశ్వరరావు కొమ్ములు కన్నబాబు రావూరు తాతాజీ మాజీ సర్పంచ్ మూరా సత్యనారాయణ ప్రసాద్ మాజీ ఎంపీటీసీ చెట్టిబత్తల వీరబాబు పులిశెట్టి శ్రీను మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులు బీజేపీ జనసేన కూటమి సభ్యులు మరియు స్కూల్ యాజమాన్యం స్కూల్ పిల్లలు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు ఈ సందర్భంగా స్కూల్ హెడ్ మాస్టర్ చైర్మన్ రాజబాబు వైస్ చైర్మన్ ముద్దు నాగమణిలో మాట్లాడుతూ స్కూల్ లోటుపాట్లు అభివృద్ధి కొరకు అన్ని విధాలుగా కృషి చేస్తామన్నారు మాస్టర్ టీటీవీ సత్యనారాయణ రెడ్డి మీడియా ముఖంగా మాట్లాడుతూ నేను అనుకున్న ఊహ కంటే విద్యా కమిటీ ఎంతో ప్రశాంతంగా ఎంచుకోవడం జరిగిందన్నారు ఇక అదే విధంగా పాఠశాలలో అనేక సమస్యలపై కూడా వివరించడం జరిగిందన్నారు స్కూల్లో కొన్ని కొన్ని అన్ని కృషి చేస్తాను Okay. स्वर्गी राज మా ఎమ్మెల్యే వరకు సత్యద్రేవ్ గారు నా నేను ఎన్నుకున్న కంపెనీ మెంబర్స్ అందరికీ వందనండి నా పేరు మాజీ రాజేంద్ర కుమార్ నేను వయసు చక్ర చైర్మన్ కింద ఎన్నుకున్నాను నన్ను నేను నా వంతు సహకారం నా పదవి ఇచ్చిన వంతు నేను కంపల్సరీ నేను నా నేను నా బాధ్యత నేను కంపల్సరీ చేస్తాను మా హెడ్ మాస్టర్ మా కంపెనీ సభ్యులతో అందరితో చర్చించి ఈ స్కూల్కి ఏది అవసరమైతే అది కంపల్సరీ నేను సమకూరులో చూస్తాను డెఫినెట్గా చేయాలండి ఏంటంటే నేను ఈ స్కూల్లో చదువుకున్నాను నీ చదువుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితిలో ఉంది స్కూల్ స్కూల్లో చాలా మార్చాలండి ఫస్ట్ నేను కాంపౌండ్ వాళ్ళు సార్ కాంపౌండ్ వాళ్ళు కంపల్సరీ కట్టాలండి లేదంటే పిల్లలు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అడ్జన్ చేయించుకొని బయటకు వెళ్ళిపోతున్నారు ఎవరు స్కూల్లో ఉంటలేదు అది ఒకటే తర్వాత ఇక్కడ డిసిప్లిన్ విషయంలో అయితే కంపల్సరీ మనం గట్టి నిర్ణయం కంపల్సరీ తీసుకోవాలండి తీసుకోవాలి అదేండి అండి సార్తో పచ్చి అడ్మిషన్ విషయమై జాయిన్ అయ్యి ఎవరైతే ఎంతమంది అయితే మానేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని అప్రీచ్ అయ్యి చదువుకుంటే బెనిఫిట్స్ ఏమి అవి చెప్పి సారు హెడ్ మాస్టర్ గారు బృందంతో మళ్ళీ వాళ్ళకి చదువుని పని అది అందించాలని చిన్న కోరికని అది కంపల్సరీ డెఫినెట్గా చేస్తాను నా ధన్యవాదాలు అండి రాజా గారికి సత్య ప్రభాదేవి గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్లో తల్లిదండ్రులకి తారక అందరికి కూడా ముందుగా నా అండి మేము మా వంద సాయం మేము స్కూల్కి మట్టికి ఎటువంటి లేకుండా అన్ని శుభ్రంగా చేస్తామండి అక్కడక్కడ స్కూల్ కూడా డ్యామేజ్లు ఉన్నాయి అవన్నీ మాకు వచ్చిన దాంతో మాకు సహకారం మేము స్కూల్కి అయితే మట్టికి ఎలాంటి నష్టం లేదండి అన్నీ బాగా చేస్తామండి అలాగే విద్యార్థులు కూడా బాగా చదువుకోవాలండి పిల్లలు స్కూల్లో ఎలాంటి భోజనాలు కదా ఇవన్నీ ఇప్పుడు మట్టికి సహకారం స్కూల్లో చాలా బాగుందండి గవర్నమెంట్ స్కూల్ అన్నా చాలా బాగుందండి ఇన్నాళ్ళ మీద ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది కూడా అండి ఇన్నాళ్ళ ప్రైవేట్ స్కూల్లో పిల్లలు ఎక్కువగా వెళ్ళేవారండి అలాంటి దానిలో ఇప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్కే వస్తున్నారండి పిల్లలు అది మాస్టర్లు చెప్పడం వల్ల మా స్టడీ బాగుండడం వల్ల ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ ఇక్కడే జాయిన్ చేస్తున్నారు పిల్లలు పిల్లలు కూడా అదేంటి మాకు కాడికి మాకు ఈ అవకాశం ఇచ్చిన మొత్తం గారికి నాయకులు అందరికీ నేను సార్ అందరికీ చాలా రుణపడి ఉంటానండి ఈరోజు జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల ప్రతిపాదనందు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్స్ ఏకగ్రీవంగా ప్రశాంతయుతమైనటువంటి వాతావరణంలో పూర్తి చేయడం జరిగిందండి చైర్మన్గా చైర్మన్గా శ్రీ మాదే రాజేంద్ర కుమార్ గారు ఎన్నికవడం జరిగిందండి అదేవిధంగా వైస్ చైర్మన్గా శ్రీమతి ముద్దు నాగమణి గారు ఎన్నికవడం జరిగిందండి నేను ఈ కొత్త ఎస్ఎంసీ సభ్యులను పాఠశాల అభివృద్ధికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరడం జరిగిందండి మా పాఠశాలకు ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా వివరించడం జరిగింది వీరందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించి పాఠశాలకు అవసరమైనటువంటి అన్ని వస్తువులను కూడా సమకూర్చడానికి తమ అంగీకారాన్ని తెలియజేస్తున్నారండి ఈ సందర్భంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకు పత్రికా ప్రతినిధులకు ఉపాధ్యాయ సిబ్బందికి తల్లిదండ్రులు అందరికీ కూడా గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటే వివమిస్తున్నానండిలో